హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే శారీ విత్ బ్లౌజ్లో వచ్చేసాను అనమాట. శారీ విత్ బ్లౌజ్తో పాటు ఉంటాయండి అన్ని sarees కూడా. సో విన్న తర్వాత తీసుకోండి, కొన్నిటికి లేదు అంటే లేదు అనమాట. సో వింటే మీకు అర్థమవుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంటే అండి మన దగ్గర వచ్చేసరికి అయితే. సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ చేస్తాను. సో మంచి ఇయర్ ఎండ్ సేల్ అనమాట. ఇదంతా కూడా మంచి clearance sale అనుకోండి, లేదంటే ఈ sarees అండి. ఇది మంచి మైసూర్ క్రేప్లో వచ్చేస్తుంది. మనకి ఫ్యూ పీసెస్ మాత్రమే మిగిలాయండి, అందుకే ఇవి సేల్లో అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. సో కింద బార్డర్ వచ్చేసరికి కూడా అంతా ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. ఇట్లా మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మంచి బ్లూ కలర్కి ఇలా వచ్చేస్తుంది, light blue and pink colour. So దీనికి వచ్చేసరికి అయితే ఇది పళ్ళు వస్తుంది, ఇట్లా పళ్ళు వస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసరికి కూడా రన్నింగే వస్తుంది, బట్ ఇలా బూటాస్ అయితే వస్తుంది అనమాట. సో వద్దు అనుకున్న వాళ్ళు అలానే వదిలేసి మనం మంచిగా పింక్ కలర్ బ్లౌజ్ కనుక ప్యారప్ చేసుకుంటే బాగుంటుంది. సో దీంట్లో మనకి పర్పుల్ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి, same design purple colour. So cost వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న కాస్ట్ ఓన్లీ ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నానండి. ఇంతకు మించి తక్కువ అయితే రాదు కూడా మనకి. ఓన్లీ 225 రూపీస్ అండి. ఓన్లీ 225 రూపీస్కి అయితే ఇస్తున్నాను. ఈచ్ వన్ 225 రూపీస్, ఒకటి 225 రూపీస్. ఇదో ఈ శారీ వచ్చేసరికి అయితే దీనికి కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. బట్ ఏంటంటే దీనికైతే కొంచెం స్టెయిన్ అయితే వచ్చింది, వీటికైతే రాలేదు, కింద ఉన్న వాటికైతే రాలేదు, బ్లూకి రాలేదు, పర్పుల్కి రాలేదు, దీనికైతే వచ్చింది అనమాట. ఇదో ఇలా ఇలా వచ్చింది, లైట్గా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా వచ్చింది. అందుకనే ఇది నేను ఇస్తున్న కాస్ట్ 175 రూపీస్ అండి. 175 రూపీస్కి అయితే ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళైతే తొందరగా తీసుకోండి. ఇది కూడా శారీ విత్ బ్లౌజే వస్తుంది, సేమ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. ఇట్లా ఇలా బూటాస్లో వచ్చేస్తుంది. సేమ్ శారీ అండి, బట్ దీనికి మిస్టేక్ ఉండడం వల్ల నేను 175 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి బ్లూ కలర్ శారీ అండి, బ్రాసో శారీ అండి. ఇది మంచి కాటన్ బ్రాసో వస్తుందన్నమాట. ఇది బ్లౌజ్ వస్తుంది అండ్ ఇది పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలానే వచ్చేస్తుంది, ఎంత వీవింగే ఇలా ఇలా వచ్చేస్తుంది. కింద సాటిన్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. సో శారీ కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 225 రూపీస్కి అయితే ఇచ్చేస్తానండి. ఎవరైతే ఫస్ట్ తీసుకుంటారో వాళ్ళకైతే వచ్చేస్తుంది. ఎక్కడైనా చిన్న మిస్టేక్ అయితే ఉంటే ఉండొచ్చు. శారీ విత్ బ్లౌజ్ అయితే వచ్చింది, ఓకేనా. ఓన్లీ 225 రూపీస్కి అయితే ఇచ్చేస్తాను ఫస్ట్ తీసుకున్న వాళ్ళకి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక శారీ అండి. ఇది కూడా సూపర్గా ఉంది. అంటే అన్నీ ఇది వచ్చిందనమాట, స్వరోస్కి స్టోన్స్ అయితే వచ్చింది. ఇలా ఇలా స్టోన్స్తో వచ్చేస్తుంది. ఇది పళ్ళు. శారీ అంతా రెడ్ కలర్తోని ఇలా మామిడి పిందెలు అయితే వచ్చేస్తుంది, ఫ్లవర్స్ అండ్ మామిడి పిందెలు. శారీకి బార్డర్ టైప్లో వచ్చేసింది.
ఒక్క నిమిషం. సో ఇట్లా బార్డర్ టైప్లో అయితే వచ్చేస్తుంది అనమాట. కింద చూస్తున్నారు కదా, ఇలా వచ్చేస్తుంది. ఇది శారీ వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఇట్లా వస్తుందండి, హ్యాండ్స్కి పెట్టుకోవడానికి ఇలా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఈ టైప్లో ఉంది. ఓకేనా? ఇది కూడా మనం ఓన్లీ 225 రూపీస్కి అయితే ఇచ్చేద్దాం. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసేసుకోండి. ఓన్లీ 225 రూపీస్ అండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక శారీ. శారీ విత్ మొత్తం ఫ్లవర్స్తో వస్తుంది. ఇదో ఇలా శారీ మంచిగా ఉంది. కస్టమైజేషన్కైనా కూడా బాగుంటుంది. మంచి ఎల్లో కలర్ బ్లౌజ్ కనుక ప్యారప్ చేసుకున్న, గ్రీన్ ప్యారప్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది బ్లౌజ్ వస్తుందండి దీనికి, ఇలా వస్తుంది బ్లౌజ్ అయితే. ఇంతే వస్తుంది. ఒక 70-80 పాయింట్స్ వరకు అయితే రావచ్చు. కావాలనుకున్న వాళ్ళైతేనే తీసి, అంటే కొంచెం తిన్నగా ఉన్న వాళ్ళైతే తీసుకోండి, సరిపోదు అనుకున్న వాళ్ళైతే చూసి తీసుకోండి. బట్ బ్లౌజ్ అయితే వచ్చింది, శారీ విత్ బ్లౌజ్ అయితే వచ్చింది ఇది. సో శారీ అంతా కూడా ఇట్లానే ఫ్లవర్స్ వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగుంది శారీ, మొత్తం ఇట్లా ఫ్లవర్స్ వచ్చేసి ఇది వచ్చేసరికి ఇట్లా పళ్ళు వచ్చింది. మంచి వైట్ కలర్ అండి. వైట్ కలర్ మీద గ్రే కలర్తో మనకి ఇట్లా ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది. సో శారీ కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న sari cost only 225 rupees. 225 rupees. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసుకోండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది అనమాట ఇది కూడా. అండ్ ఇంకొకటి వచ్చేసరికి అయితే ఇది అండి. ఇది మొత్తం మనకి షిఫాన్ వస్తుంది అనమాట. క్లాత్ వచ్చేసరికి అయితే షిఫాన్ వస్తుంది, క్రష్ షిఫాన్ వస్తుంది, మల్టీ కలర్తో వచ్చేస్తుంది, గ్రీన్ ఆరెంజ్ కాన్సెప్ట్లో. సో వైట్ మీద వచ్చేస్తుంది ఇలా. ఇది బ్లౌజ్ వస్తుంది ఇట్లా, బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చేస్తుంది. సో శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలానే ఉంది. సో ఇది పళ్ళు, ఇది పళ్ళు. దీని కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 199, ఓన్లీ 199 అండి. ఓన్లీ 199 రూపీస్కి అయితే వస్తుంది. 199 రూపీస్ అనమాట. సో ఇక్కడ నుంచి బ్లౌజెస్ అయితే ఉండవు, బ్లౌజ్ లేకుండా చూపిస్తాను, కొన్ని ఉన్నాయి. ఇది మంచి గ్రే కలర్, బ్లౌజ్ అయితే రాదు. ఇది కూడా మనకి షిఫాన్లోనే వస్తుంది. క్లాత్ వచ్చేసరికి ఇలా ప్రింట్ అయితే వస్తుందండి. మంచి వైట్ కలర్ బ్లౌజ్ కనుక ప్యారప్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. సో శారీ అంతా కూడా ఇలానే వచ్చేసింది, బ్లౌజ్ అయితే రాదు. లేదంటే లాంగ్ ఫ్రాక్ అలా కస్టమైజేషన్కైనా కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు. చూసారా? సో శారీ కాస్ట్ వచ్చేసరికి 185 రూపీస్ పడుతుందండి. ఓన్లీ 185 రూపీస్.
నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది లాస్ట్ టైం వీడియోస్లో చాలామంది అడిగారండి, బట్ ఒకరు తీసుకుంటా అని చెప్పేసి పక్కన పెట్టించి తీసుకోలేరు, అందుకని ఇది అలానే అయిపోయింది, ఉండిపోయింది. అప్పుడు ఎవరైనా అడిగిన వాళ్ళు ఉంటే ఇప్పుడు ఒకసారి చూసి తీసుకోండి. అది కూడా నేను ఇంకా ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాను. మంచి ఆరెంజ్ కలర్ అండి, ఇలా వచ్చేస్తుంది. ఇది పళ్ళు వస్తుంది, ఇట్లా ఆరెంజ్ కలర్తో పళ్ళు వస్తుంది. సో కింద బార్డర్ అంటే జస్ట్ ఇట్లా చిన్న బార్డర్ అయితే వచ్చేసి అక్కడక్కడ ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే రాదు, ఎక్కడ చిన్న మిస్టేక్ ఉంటే ఉంటుంది. ఇది కూడా 185 రూపీస్కి అయితే ఇచ్చేస్తానండి, ఓన్లీ 185 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది క్యామ్రిక్ కాటన్లో వచ్చేస్తుంది. వైట్ కలర్ అండి, మంచి వైట్ కలర్ అనమాట. ఎక్కడన్నా ఇదో ఇట్లా స్టెయిన్ అయితే ఉంది, మరకలు అయితే ఉంది. కింద బార్డర్ వచ్చేసరికి గ్రే కలర్ బార్డర్ వస్తుంది, గోల్డ్ జరీ బార్డరే వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు. సో దీని కాస్ట్ వచ్చేసరికి అయితే 150 రూపీస్, ఓన్లీ 150 రూపీస్. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ 150 రూపీస్ అండి. ఇది వచ్చేసరికి అయితే కోటాలో వస్తుంది, మనకి కోటాలో వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది ఇట్లా. ఇది శారీ ఆల్ ఓవర్ బ్లౌజ్ కూడా వచ్చిందండి దీనికి. శారీ అంతా ఇలానే వచ్చేస్తుంది. సో 225 రూపీస్ పడుతుందండి, ఓన్లీ 225 రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది కూడా మనకి వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. మంచి గ్రీన్ కలర్ అండి, లైట్ గ్రీన్. లైట్ గ్రీన్కి ఇట్లా టెంపుల్ బార్డర్ అయితే వచ్చింది. అక్కడక్కడ ఎక్కడైనా స్టెయిన్ ఉంటే ఉండొచ్చు. ఇట్లా మిడిల్లో ట్రయాంగిల్ బూటాస్ అయితే వచ్చింది. కింద కూడా మనకి ఇలానే వచ్చింది టెంపుల్ టైప్లో. ఇది పళ్ళు వస్తుంది. పళ్ళుకి దీనికి డిఫరెన్స్ ఉందండి. క్లాత్ అనేది ఇక్కడ టిష్యూ యాడ్ అయింది పళ్ళుకి. సో ఇదైతే జార్జెట్లో వచ్చేస్తుంది అనమాట. అట్లా డిఫరెంట్ ఉంది రెండింటికి కూడా. ఇది స్టెయిన్ అయితే వచ్చింది, మరక అయితే వచ్చింది. ఓన్లీ 185 రూపీస్ అండి. ఇది ఓన్లీ 185 రూపీస్. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి స్వరోస్కి ఇది కూడా బాగుంటుంది శారీ. బట్ బ్లౌజ్ అయితే రాలేదు, ఒక్క దగ్గర అట్లా మిస్టేక్ అయితే వచ్చింది, లైక్ చిన్న హోల్ టైప్లో వచ్చింది అనమాట. ఇది శారీ అంతా కూడా ఇట్లానే వస్తుందండి. ఇది కింద అంతా కూడా ఇలానే వచ్చేస్తుంది మొత్తం, చూసారు కదా, ఇలానే వస్తుంది. బ్లౌజ్ అయితే రాలేదు, శారీ అంతా ఇలానే వస్తుంది. మంచి నావీ బ్లూ బ్లౌజ్ కనుక ప్యారప్ చేసుకుంటే బాగుంటుంది. ఇది వచ్చేసరికి అయితే పళ్ళు వస్తుంది.
సో ఎక్కడనో ఒక దగ్గర చిన్న ఇదో ఇక్కడ వచ్చింది, ఇలా వచ్చిందనమాట. ఇక్కడ ఒక దగ్గర హోల్ అయితే వచ్చింది, ఇలా పళ్ళుకైతే హోల్ అయితే వచ్చింది. సో వీటికైనా కూడా అంతే అండి, ఖచ్చితంగా ఇదైతే కనిపించింది కాబట్టి చూపిస్తున్నా. అవి కూడా అంతే, ఎక్కడైనా చిన్నది ఉంటుందని తీసుకోండి. సో దీని కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న ప్రైస్ 199 రూపీస్ అండి. బ్లౌజ్ అయితే రాలేదు, మిస్టేక్ అయితే ఉంది. ఈ sarees అయితే బయట కాస్ట్ ఎంతనే మీకు తెలుసు, మనమైతే ఉండి. సో మిస్టేక్ ఉన్నందుకు 185 రూపీస్కి అయితే ఇచ్చేస్తానండి. ఇది కూడా 185 అయితే ఇచ్చేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇది వితౌట్ బ్లౌజ్లో వచ్చింది, బట్ శారీ సూపర్గా ఉంది. మంచి లావెండర్కి పర్పుల్ కలర్ అండి, మంచి లావెండర్కి పర్పుల్ కలర్ ఫ్లవర్స్ అయితే వస్తుంది ఇట్లా. ఇది పళ్ళు వస్తుంది, మైకా ప్రింట్ అండి, ఇదంతా కూడా మైకా ప్రింట్ అయితే వస్తుంది. చూస్తున్నారా, ఇలా వచ్చేస్తుంది శారీ అంతా కూడా. శారీ కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న కాస్ట్ ఓన్లీ 280 రూపీస్ అండి. బ్లౌజ్ అయితే రాదు, మంచి శారీ అండి, అసలు చాలా కాస్ట్ ఇది. బ్లౌజ్ రాలేనందుకు మనం కొంచెం తక్కువకైతే ఇచ్చేస్తున్నాము. 280 రూపీస్ అయితే పడుతుంది. ఓకేనా, ఓన్లీ 280 రూపీస్. కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. సో ఇవే కాకుండా ఒక 3 sarees అయితే ఉన్నాయండి. ఇవి కొంచెం లెంత్ అయితే తక్కువ ఉంటుంది, అవి కూడా అంతే. ఎక్కడైనా వితౌట్ బ్లౌజ్ కొంచెం లెంత్ అయితే తక్కువ అయితే ఉండొచ్చు. ఇది వచ్చేసరికి అయితే 5 మీటర్స్ అయితే ఉందండి. 5 మీటర్స్ 4.5 నుంచి 5 అనుకోండి, లేకపోతే 4.5 అబౌవ్ నుంచి 5 లోపు అయితే ఉంటుంది. ఇదో ఇలా వచ్చేస్తుందండి, మంచి పర్పుల్ కలర్కి ఇలా గ్రీన్ కలర్తో అయితే వచ్చేస్తుంది. సో దీనికి పళ్ళు కూడా వస్తుంది అనమాట, ఇట్లా పళ్ళు కూడా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి అయితే ఇలా గ్రీన్. ఇదైతే ఒక 5 మీటర్స్ వరకు అయితే ఉంది. శారీ కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న కాస్ట్ 125 రూపీస్, ఓన్లీ 125 రూపీస్. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఓన్లీ 125 రూపీస్ అండి. ఇదైతే 4.5 నుంచి 5 వరకు అయితే ఉంది, బట్ బాగుంది శారీ. అంటే మీరు లాంగ్ ఫ్రాక్ అట్లా డిజైన్ చేసుకోవచ్చు, పిల్లలకు చేసినా కూడా బాగుంటుంది, పెద్దలు కూడా చేసుకోవచ్చు. మనమైనా కొంచెం క్లాత్ అడ్జస్ట్ చేసుకుంటే డ్రాప్ చేసుకోవచ్చు, శారీలా కూడా బాగుంటుంది. ఇలా వచ్చేస్తుంది శారీ అంతా కూడా. ఇది పళ్ళు వస్తుంది, ఇది శారీ. సో ఇది కూడా మనం 125 రూపీస్కి అయితే ఇచ్చేద్దాము. ఓన్లీ 125 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది కలంకారీ టిష్యూ వస్తుందండి, కలంకారీ టిష్యూలో వస్తుందన్నమాట. ఇది పళ్ళు, శారీ అంతా ఇదో ఇలా వచ్చేస్తుంది. ఎంత బాగుంది చూడండి, మొత్తం కలంకారీ టిష్యూ.
బాగుంది శారీ అంతా కూడా బాగుంది. సో కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 199 రూపీస్ అండి. ఓన్లీ 199 రూపీస్. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. లెంత్ అయితే తక్కువనే ఉండొచ్చు, బట్ కస్టమైజేషన్కి అయితే బాగుంటుంది. కొంచెం లెంత్ అడ్జస్ట్ చేసుకున్న వాళ్ళైతే డ్రాప్ కూడా చేసుకోవచ్చు. ఓకేనా? Only 199 rupees. So ఇవన్నమాట కలెక్షన్స్ వచ్చేసరికి అయితే. ఇంకా ఇంకా కలెక్షన్ కోసం అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ లైక్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you so much అండి. Thank you all. Bye everyone.